శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు నివాసంలో ఈ నెల 21న విశాఖపట్నంలో జరగబోయే యోగా డే కార్యక్రమం రివ్యూ సమావేశానికి హాజరైన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్. సవిత మరియు కూటమి నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యావత్ ప్రపంచమంతా భారతదేశం వైపు అందులోనూ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారని అంతర్జాతీయ యోగా డేని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని ఈ యొక్క కార్యక్రమాన్ని నాయకులు అధికారులు ప్రజలు అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ప్రతి ఒక్కరూ యోగా చేయడం వలన ఆరోగ్యంగా మరియు మానసిక ప్రశాంతతని పొందవచ్చునని పేర్కొన్నారు.
అంతా చెప్పేశారు, పెద్దలు చెప్పేశారు. మరి ఇది మన చంద్రబాబు నాయుడు గారు అధికారం, చంద్రబాబు నాయుడు గారు అని నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి మన రాష్ట్రం పరుగులు పెడుతుంది, అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, ప్రతి చోట పరిశ్రమలు వస్తున్నాయి. మరి విశాఖ ఉక్కు, రైల్వే జోన్, ఈ రోజు ఏ ఏ ప్రాంతం చూసినా మా రాయలసీమలో తాగునీరు లేవు, సాగునీరు లేవు. మళ్ళీ గతంలో 14, 19లో అపర భగీరథుడయ్యారు చంద్రబాబు నాయుడు గారు. మరి గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధికి దోచుకోక మళ్ళీ మా రాయలసీమ మళ్ళీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఈ రోజు అన్ని సెక్టార్స్ డెవలప్ జరుగుతున్నాయి. సంక్షేమం, సంపద, ఉపాధి సృష్టించగలిగిన విజనరీ లీడర్ మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఇదే చాలదు, ఒక పక్క పర్యావరణ దినోత్సవం కూడా మనం ఘనంగా చేసుకున్నాం. మళ్ళీ పర్యావరణ దినోత్సవంతో పాటు పచ్చదనమే కాదు, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, నా ఆంధ్రప్రదేశ్ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ యోగా చేయాలి, యోగా అవేర్నెస్ చేయాలని కోరుకున్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంటర్నేషనల్ యోగా డేని సృష్టికర్త మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి 4 సార్లు వచ్చారు. ఇప్పుడు వచ్చేది 4వ సారి. మన మీద, మన ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకం బ్రాండ్ అంబాసిడర్ మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన పిలుపు మేరకు, సార్ మేము international yoga day Guinness record మా వైజాగ్ బీచ్, వైజాగ్ నుంచి బొబ్బిలి వరకు కని విని ఎరుగని నేను యోగా డే జరిపిస్తాను సార్ అని చంద్రబాబు నాయుడు గారు పిలవగానే మరి మన నరేంద్ర మోడీ గారు ఒప్పుకోవడం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న గొప్ప వరం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
భారతీయ సనాతన ధర్మంలో ఒక భాగమైనటువంటి యోగా శాస్త్రాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం కోసం నిమగ్నమైన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం చేసి ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టి జూన్ 21ని యోగాంధ్ర అంతర్జాతీయ యోగా దినోత్సవంగా చేయించినటువంటి గొప్ప మహానుభావుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన సంకల్పం అంతదైతే అదే ప్రధానమంత్రి గారితో మన ఆంధ్రప్రదేశ్లో యోగా జరిపించి ఆ యోగా ఒక సాధారణమైన సభగా కాకుండా అది ప్రపంచమంతా గుర్తించి ప్రపంచ రికార్డు సాధించాలి, ఎప్పుడు ఎవ్వరూ చేయలేనటువంటి పని చేయాలనే ఒక పెద్ద సంకల్పంతో ముందుకు వచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ఎంత గొప్పదో మనందరం చూస్తున్నాం. అటువంటి సంకల్పానికి మనందరమీ కూడా అందులో భాగస్వామి అవుతున్నందుకు మనందరం గర్వించాలి. ఇటువంటి మన జీవితాల్లో ఇటువంటి సన్నివేశాలు చాలా అరుదుగా వస్తుంటాయి. అటువంటి సందర్భంలో మన భాగస్వామ్యం కూడా కల్పించుకోవడం చాలా సంతోషం. ఈరోజు మన ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి ఈ యోగా కార్యక్రమం, యోగా 2025 కార్యక్రమానికి సుమారు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన ఆదేశాల ప్రకారం 5 లక్షల మంది జన సమీకరణ, 5 లక్షల మంది ప్రత్యక్షంగా నరేంద్ర మోడీ గారితో పాటు యోగా కార్యక్రమంలో పాల్గొని ప్రపంచ రికార్డు సృష్టించాలన్నది ఆయన సంకల్పం. మరి 5 లక్షలు మామూలుగా అయితే మనం చూస్తున్నాం, మొన్న ప్రధానమంత్రి గారు ఫిబ్రవరిలో వచ్చారు, తర్వాత చాలా కార్యక్రమాలు జరిగాయి, మళ్ళీ విజయవాడ వచ్చారు, 2 లక్షల మంది 3 లక్షల మంది జనాన్ని తీసుకెళ్ళాం. అది మనందరికీ పరిపాటి. అధికారులు.
సహజంగా మనం తరలించడం, అధికారులకు మేము పొలిటీషియన్స్ గారు ఆదేశించడం, చెప్పడం, మీరు తీసుకొస్తారు, వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా పర్లేదు, మంకీ కావాలా, ఒకవేళ ఖాళీ బస్సు వచ్చినా బస్సు వెళ్ళిపోవడం ఇంపార్టెంట్ కనుక లెక్క ప్రకారం బస్సు వెళ్ళిపోతుంటుంది. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి టెక్నికల్గా. కానీ ఇది మీరు చేస్తున్న యజ్ఞం, ఇది మీ పుణ్యకార్యం. ఇది ఎందుకు చెప్తుంది ఈ విషయం, ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. అధికారులతో పాటు మనం కూడా బాధ్యత తీసుకొని ఒక మహాయజ్ఞం జరుగుతుంది కనుక. ఎందుకంటే ఈ భారతదేశం మనకి మంచి సంపద ఇచ్చిన యోగాకి ప్రపంచాన్ని చాటి చెప్పిన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారికి ఒక కృతజ్ఞతగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పానికి మనం ఇస్తున్న ఒక గిఫ్ట్గా ఖచ్చితంగా మనందరూ బాధ్యత తీసుకోవాలి. అయితే 7,000 పైన మనం ఇచ్చాం. మనం ఇప్పుడు 5 లక్షల మందితో మనం యోగా చేస్తామంటే దాదాపు ఇప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ అధికారుల రిపోర్ట్లు కానీ మేము గత 2 రోజులుగా రివ్యూ చేస్తున్న సందర్భాలు చూస్తే విశాఖపట్నానికి రేపు యోగాకి 8 నుంచి 10 లక్షల వరకు వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. ఇప్పుడు దాదాపు మన రాష్ట్రంలో 2 కోట్ల పైన ఆన్లైన్ జరిగాయి. అంటే మనం బాధ్యతగా, ఎందుకంటే మన ఇంటికాడ కూడా చేసుకోవచ్చు కార్యక్రమం, కానీ ఒక సమూహంగా చేసే ఒక మంచి కార్యక్రమం అది యూనివర్స్ కనెక్ట్ అవుతుంది, ఖచ్చితంగా వైబ్రేషన్స్ వస్తాయి.
ఒక ఎందుకంటే అక్కడ వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటాం. అక్కడ ఏమైనా ఆనందకరమైన సంఘటన అయ్యి అలాంటి సమయంలో మనం కానీ షేర్ చేసుకుంటే ఆ సంఘటనని ఖచ్చితంగా ఆ ఈవెంట్ షేర్ చేసుకుంటే మనం బలంగా తయారవుతాం, మన ప్రశాంతత వస్తుంది. ముఖ్యంగా మనం వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మన కుటుంబ సభ్యులు దాన్ని ఆశ్రయిస్తారు, మనం వచ్చి డిస్కస్ చేస్తాం. ఈరోజు యోగా చేశామంటే.
అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులతోనూ మరి అధికారులతోనూ ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ కూడా సక్రమంగా జరిగింది. ఎందుకంటే అబ్జర్వర్లు కూడా నిన్నటి రోజు నుంచి ఇక్కడే ఉండటం, మరి ఎంపీ, స్థానిక ఎంపీ గారు, మరి సీనియర్ నాయకులు, మరి జోనల్ ఇన్ఛార్జ్ గారు అందరూ కూర్చొని ఏ విధంగా అయితే మనము ఇంటర్నేషనల్ యోగా డేని విజయవంతం చేయాలి, ప్రజల కోసం పెట్టిన యోగాంధ్రాని సక్సెస్ చేయాలన్న దృఢ సంకల్పంతో సుమారుగా ఈ నియోజకవర్గం నుంచి కూడా 10,000 మంది దాకా బయలుదేరుతున్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే సృష్టికర్త మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి యోగా గురించి తెలిసిన వ్యక్తులు, ఎందుకంటే యోగా చేస్తే ఎలా ఉంటారు అని ప్రత్యక్ష సాక్ష్యాలు ఎవరంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మనందరికీ తెలుసు. వాళ్ళకి యోగా విలువ తెలిసిన వ్యక్తులు. ఎందుకంటే భారతదేశంలోనే యోగా పుట్టింది. 5 సంవత్సరాల కిందట మీరు యోగా చేయడం వల్ల ఎంతమంది ఎన్ని విధాలుగా లబ్ధి పొందారో మనం అందరం తెలుసు. మరి ఈ రోజు కలుషితమైపోతున్న వాతావరణం చూస్తాం, నీరు కావచ్చు, ఫుడ్ కావచ్చు, మరి అన్ని కలుషితమైన పరిస్థితుల్లో మరి యోగా అవసరం, ఈ రాష్ట్రానికి యోగా అవసరం అని గుర్తించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క సంపద, ఉపాధి చూపించగల వ్యక్తి, ఒక పక్క పర్యావరణాన్ని కాపాడాలి. అదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ యోగా అవేర్నెస్ చేస్తే ఇంటర్నేషనల్ యోగా డే చేయడం వల్ల ఇక్కడ ఒక పక్క గిన్నీస్ రికార్డు తిప్పుతాం, అదే విధంగా ప్రజలకు అవేర్నెస్ జరుగుతుంది. గ్రామీణ స్థాయి నుంచి ఒక నెల రోజుల నుంచి గ్రామీణ స్థాయి నుంచి ఈ రోజు యోగాంధ్ర గురించి యోగా శిక్షణ తరగతులు కూడా జరిగాయి. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఏదో అధికారం వచ్చింది కదా దోచుకుందాం దాచుకుందాం అనుకుండా ఒక పక్క సంపద సృష్టించడం, ఒక పక్క ఉపాధి చూపించడం, ప్రజల కోసం ఇలాంటి ఇంటర్నేషనల్ యోగా డే చేయడం అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుందనే విషయం కూడా తెలుసుకొని మరి ఈ ఇంటర్నేషనల్ యోగా డేకి సుమారుగా చంద్రబాబు నాయుడు గారు 5 లక్షల మంది అన్నారు, కానీ 5 లక్షలకి మించిపోయేలా ఉంది. రిజిస్ట్రేషన్లు చూస్తుంటే చాలా ఎక్కువ అవుతున్నాయి. కానీ ఎంతమంది వచ్చినా, ఎన్ని లక్షల మంది వచ్చినా అన్ని ఏర్పాట్లు చేసా. ముఖ్యంగా మహిళలు, యువత ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ ఎక్కువగా ఉన్నారు. రిజిస్ట్రేషన్స్ కూడా ఎక్కువైనాయి, దీనికి ట్యాగింగ్ కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు చేశామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇది కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా యోగాంధ్ర జరుగుతుంది. అందరూ పాల్గొనొచ్చు. కాబట్టి ఏ పార్టీ వారైనా పాల్గొనొచ్చు. దాని ఇది ఆరోగ్యం కోసం.